Welcome to PS VGR News.
అయిపోయే వయసు అయిపోయింది. మోసం చేశారు, చేసి బీగాలన్నిటికీ మార్చేశారు. నేను ఎత్తుకునే కాడికి ఏంది నువ్వు మమ్మల్ని దబాయించేది, నువ్వేం చేసుకుంటావు పో అని చెప్పి మాట్లాడాడు. ఎవరు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నాడు అంటే నేను మాట్లాడలేను
అన్ని సర్వీస్ నెంబర్లు నోట్లంతా కూడా మార్చేసుకొని.
ఏ శరణమయ్యప్ప.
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 ఈ పంచలోహాలు లోపల ఉన్నాయి, విలువైన వస్తువులు లోపల చాలా ఉన్నాయి. అసలు ఏ ఉంటాయో ఏ ఉండవో, ఇంకేమైనా తప్పుదోవ పడతాయో ఏదైతే మాకు తెలియటం లేదు. వీళ్ళు ఎవరు వెంకటగిరి ప్రజానికి కానీ మీకు కానీ ఎవరికి తెలియజేయట్లేదు. కాబట్టి ఈరోజు వేసి సేఫ్టీగా చేయాల్సిన బాధ్యత పెద్ద ఆయన మేనేజింగ్ ట్రస్ట్ అయిన వెంకటరాయలు గారికి ఉంది. కాబట్టి ఆయన మాటగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవి తీసుకెళ్ళి ఈ బీగాలు మొత్తం ఎత్తుకొని పోయి ఆర్జేసీ గారికి సమర్పించేస్తాను.
అకౌంట్ నెంబర్ ఇది, కానీ గవర్నమెంట్కి ఇచ్చింది లెక్కల్లో అకౌంట్ నెంబర్ వచ్చి వేరే నెంబర్. ఇది బాగా గమనించండి. ఇప్పుడు దీంట్లో ఏడొచ్చిన అమౌంట్ దీంట్లోకి ఎట్ట వస్తుంది? ఈ అకౌంట్ నెంబర్ వేరు, ఈ అకౌంట్ నెంబర్ వేరు. ఫోన్పే నెంబర్లు చూడండి, నెంబర్లు నోట్ చేసుకోండి. దీంట్లో చీటింగ్ జరిగింది జరగలేదన్న దానికి ఆధారం మీకే అర్థమవుతుంది. ఇస్తే దేవస్థానం తరఫున ఒకే నెంబర్ ఇవ్వాలి. పాంప్లెట్లో ఒక నెంబరు,
మీరున్నప్పుడు
గవర్నమెంట్ వాళ్ళకి ఒక నెంబర్ ఇవ్వడం.
ఇచ్చిన తర్వాత నేను దేవస్థానం కట్టుకుంటూ వచ్చాను. పూర్వం వాళ్ళకి బీగాలు ఇచ్చిండు అన్నీ మార్చేశారు. అడిగితే నువ్వేం చేసుకుంటావో చేసుకోమన్నారు. ఆ చేసుకుంటావంటే నేనేం చేసుకుంటాను, ఆలోచన రాలా నాకు, వయసు అయిపోయింది. కాబట్టి ఇప్పుడు బీగాలు తీసుకొచ్చేసి అన్నిటికీ బీగాలు వేసేస్తాను. వీళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఇది ఫిబ్రవరి 3వ తేదీ 2024 పోయి ఆర్జేసీ గారికి ఉండి బీగాలు, స్టోర్ రూమ్ బీగాలు అన్నీ మొత్తం అప్పచెప్పేసి, ఈరోజు ఈ బీగాలు ఆయన మేనేజ్మెంట్ ట్రస్ట్ కాబట్టి వాస్తవంగా ఆయన సొంతంగా ఆయన రైట్స్ ఉన్నాయి కాబట్టి ఆయన వేసేసుకున్నాడు ఈరోజు. ఇది దీనిపై ఇవన్నీ ఎత్తుకొని పోయి వాళ్ళు సబ్మిట్ చేసేస్తాం. చేసేసి వాళ్ళు ఎప్పుడు వస్తారో రానివ్వండి. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చూసి వాళ్ళు తీసుకొని ఇక్కడ ఏమేమి ఉన్నాయి, లోపల స్వామి వారి విగ్రహాలు ఉన్నాయి, పంచలోక విగ్రహాలు 30 కిలోల పైన అప్రిషియేషన్ దిగదార్చారంట.
మంచిగా
ఏమైంది దేనికంటే ఎండోమెంట్లో పూర్తిగా వాళ్ళ ఆస్తులు పెరిగినాయి, ఐసులు అన్నీ పెరిగిపోయినాయి, ఇతను నా బాధ్యతకి నేను తెలపాల్సిన బాధ్యత ఆసన్నమైంది అని పోయి తెలిపి అతను ఒంటరిగా పోయి తెలిపేసిన దానికి నువ్వు ఆయన్ని సస్పెండ్ అంట. వీళ్ళు ఎవరండి సస్పెండ్ చేసేదానికి? వీళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి చూడండి.
సస్పెన్స్ కాదు,
ఇవి ఏమున్నాయని చెప్పండి వీళ్ళకి. ఇలా చేయడం ధర్మం అదే ఉన్నా. అందుకే ఈరోజు ఆలయ మేనేజ్మెంట్ ట్రస్ట్ అయిన వెంకటరాయలు గారు, పెద్దాయన గారు ఈరోజు ఉండి బీగాలు వేస్తున్నాడు. అన్నిటి మీ సమక్షంలో బీగాలు వేస్తున్నారు. వీడియో తీసి తిండి ఉన్నట్టుగా స్వామి వారికి అన్ని కరెక్ట్గా చెందాలనే ఆలోచనతో మేము ఈరోజు ఇవన్నీ బయట పెడుతున్నాం. అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న ప్రజలు, స్వామి భక్తులు, హిందూ సాంప్రదాయ ప్రకారం ఉన్న వ్యక్తులు అందరూ మొత్తం చూడాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. మీ ద్వారా పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. దీని ఒక కోట్లో 11,60,000 పైచీలకు వచ్చినది అన్నారు. రసీదు బుక్కుల ద్వారా 4 లక్షల చిల్లర, ఉండే ఆదాయము ఎంత ఉండే ఆదాయం 4,44,000 రూపాయలు ఆ వీడియోలో ఉన్నది. దేవాలయంలో విక్రయించిన అయ్యప్ప స్వామి మాలల ద్వారా వచ్చిన ఆదాయం 1,06,050 రూపాయలు ఉంది. మాలాధారణ జమ 63,720 రూపాయలు. ఇరుముడి ద్వారా వచ్చిన జమ 56,000. అంటే ఈ టికెట్లు వసూలు మొత్తం కలిపితే 11,60,000 రూపాయలు ఒక వీడియోలో ఉందండి. ఇవన్నీ ముందు జాగ్రత్తగా ఒక సంవత్సరంలో మన నోటితో ఇచ్చిన వాంగ్మూలం అది. తర్వాత చెప్పలేదు. అన్నదానంకి వచ్చే డబ్బులు లెక్కలు చెప్పలేదు. రూమ్ రెంట్లు వచ్చి 3,60,000 రూపాయలు ఇదే సమక్షంలో చెప్పున్నారు. కానీ దీంట్లో కనపరచలేదు వాళ్ళు, ఎక్కడ చెప్పలే, బయట చెప్పలే వాళ్ళు. అది లెక్కేసుకోండి. ఉండే ఆదాయం 1,00,000 రూపాయలు అన్నారు, కానీ నికర ఆదాయం 2 లక్షల పైన వస్తుంది. అయినా కూడా పర్వాలేదు, ఆడికి 4,60,000 రూపాయలు. ఇంకా ఎక్స్ట్రాలు నాగప్రతిష్ఠలు అయితేనే, హోమాలు అయితేనే వాటికి అంతా డబ్బులు వస్తాయి. టోటల్ పైచీలు లెక్కలేస్తే 16 లక్షల చిల్లర వస్తుందండి. ఇవన్నీ లోపల అండర్ గ్రౌండ్ పనులు అయిపోయాయి. అసలు ఏం జరుగుతుందో, ఏం చేస్తున్నారు ఈ డబ్బుని ఇల్లు బయట పెట్టమని అంటే ఒక మీడియా మిత్రుల ముందు ఏమైనా బయట పెడుతున్నారా? ఒక ఎండోర్మెంట్ అధికారుల ముందు ఏమైనా బయట పెడుతున్నారా? ఒక పోలీస్ శాఖ ముందు ఏమైనా బయట పెడుతున్నారా?
నేను అడిగింది చెప్పండి
లేదు దేవస్థానం స్థాపించాడు ఉన్నాడు కదా అతను, ఒక మేనేజ్మెంట్ ట్రస్ట్ ఉన్నది కదా, పాత వాళ్ళు అందరూ ఉన్నారు కదా సహాయం చేసిన వాళ్ళు గుడికి, వాళ్ళందరి ముందు ఏమైనా పెడుతున్నారా?
నేను అడిగాను లెక్క.
పబ్లిక్ ముందు ఏమైనా పెడుతున్నారా? ఇది వస్తుంది, ఇంత వస్తుంది, ఇంత జనైన కానీ తెలుస్తుంది అని ఏమైనా బయట పెడుతున్నాడా? వల్లభనేని మధుసూదన్ రావు గారు ఇది కరెక్ట్ కాదని మేము అడిగినామండి ఆయన్ని. ఏంది మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారంటే, ఏంది మీకు చెప్పే లెక్కలు అని అంటే ఏంది ఇది, ఏ లెక్కలో పెట్టుకున్నారు అనాధికార కమిటీగా మీరు?
ఏం చేసుకుంటారో చేసుకోమని.
ఏదైనా కమిటీ ఉంటే ఫామ్ చేయాల్సి ఇద్దరు చేసుకోవాలి. పోతే ఇదే స్థానంలో కూర్చొని ఇదివరకు 2019లో ఆ లెక్క చూసి 2020లో 5 లక్షల రూపాయలు మిగిలితే ఆ 5 లక్షలు కూడా వడ్డీ రూపంలో వడ్డీలు మార్చుకున్నారండి వీళ్ళు. వడ్డీలు మార్చుకున్నారు వీళ్ళు. నువ్వు 2.5 లక్షలు ఎత్తుకో, నేను 2.5 లక్షలు ఎత్తుకుంటాను. ఇదిగో దానికి సంబంధించిన వీడియో కూడా మీ QR code ఇస్తాను మీకు. ఈ విధంగా స్వామి ధనాన్ని ప్రతి ఒక్క రూపాయిని వడ్డీ వడ్డీ వడ్డీలు మార్చుకుంటూ వస్తుంటే ఏం జరుగుతుంది ఇక్కడ అసలు? వడ్డీలు ఏంది అసలు? ఈ దేవస్థానం సంబంధించిన డబ్బు ఏమవుతుంది?
ఈ డబ్బులు వడ్డీలు మారుస్తున్నారని మాకు చిన్న డౌట్ వస్తుందండి ఈ వల్లభనేని మధుసూదన్ రావు గారి మీద. ఈ వెంకటగిరి కోర్టులో, గూడూరు కోర్టులో, నెల్లూరు కోర్టులో ప్రోనోట్ కేసులు చాలా ఉన్నాయంట. ఈ స్వామి వారి ధనం ఏమన్నా పక్కదోవ తప్పుతుందో ఏందో మాకేం అర్థం కావట్లేదు. అసలు ఏం జరుగుతుందో మాకైతే అర్థం కావట్లేదు. దీనికి వాళ్ళు నీతి నిజాయితీతో వచ్చి అయ్యప్ప స్వామి సమక్షంలో ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు తెలిపి, ఈ విధంగా ఈ విధంగా ఉంది, దీనికి లెక్కలు ఇంత అయినాయి, దీనికి ఖర్చులు ఇంత అయినాయి, ఇంత ఉన్నది, దీనికి ఇంత మిగిలింది అని నిజాయితీ తెలిపి ఎండోమెంట్ వారికి ఈవోని అపాయింట్ చేయించాలని మనం మేము ఎంతో పోరాడి మేము చెప్తుంటే వీళ్ళ స్థాయి ఉపయోగించి అధికారిని రానియకుండా, ఎవరిని రానియకుండా ఇక్కడ మేనేజ్ చేసుకుంటూ వస్తూ అధికారులు ఎవరు రానియడం లేదండి. ఈరోజు ఈ గుడి పూర్తిగా గవర్నమెంట్ లిస్టులో ఉండదు ఈ గుడి. అటువంటి గుడిని ఒకటే మాట అన్నారు వాళ్ళు. మొన్న ఆర్జేసీ గారు లెటర్ ఇచ్చారండి, ఇదిగోండి. లేదు, లేదు, అధికారి ఇచ్చిన లెటర్ ఇది. మీకు ఇప్పటికే గుంటూరు నుంచి ఈవో వాళ్ళు అందరూ వచ్చి అయిపోయినాయి, మీరు తక్షణం రావాల్సిందిగా మీరు అని పిలిచినాడు. ఇదిగోండి, 18వ తేదీ ఇది వచ్చింది. దీన్ని కూడా ఆపినారండి లాస్ట్కి. ఈ లెటర్ కూడా నాకు అందనీయకుండా చేసి 24వ తేదీకి సెట్ చేశారు. తీరా చూస్తే అంటే ఆ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఏదో అడిగినారు, ఏది జరిగిందో. తర్వాత వచ్చిన వెంటనే స్పందించి నేను వెంటనే ఆర్జేసీ గారిని కలవడం జరిగింది, మాట్లాడడం అన్నీ జరిగినాయి. చూసాడు అన్ని చూసినా నీది దీంట్లో క్లియర్గా ఉంది, నువ్వు మేనేజ్మెంట్ ట్రస్ట్ అండి నీది, ఈ అనాధికార కమిటీ ముందు దాన్ని డిజైన్ చేయాలి మీరు, అది ఎట్ట పెట్టిస్తారు వాళ్ళు, ఏ విధంగా పెట్టారు వాళ్ళు, వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టండి ముందు. అనుకుంటే విజిలెన్స్ ఆఫీసర్ కూడా నేను ఇస్తాను దాని మీద. ఇది విజిలెన్స్ ఆఫీసర్ కూడా పోయే అంత పరిగణలోకి వచ్చినది ఇక్కడ. ఇది ఇంత గోల్మాల్ జరుగుతా అంటే ఏం జరుగుతుంది అని ఆయన ఈ విధంగా అడిగినాడండి. మమ్మల్ని అడగడం జరిగింది. పోయి మీరు ముందు పోయి ఆడ పోయి పెట్టి అవన్నీ తీసి ఆడ పారేసి ఉండికి బీగాలు గీగాలు కానీ అన్నిటికీ వేసి ఆడ పెట్టండి మీరు ముందు అని చెప్పి తెలియజేసినారు. ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే ఇంకేం పగలు కొడతారో, రేపు ఇంకో గుడి కడతాం, ఆ గుడి కడతాము, ఈ ఉన్నాడని పగలు కొట్టేసి లక్షలు వసూలు చేసుకొని స్వామివారికి ఒక పావలా పెట్టేసి మిగతా ముక్కాల రూపాయిని పక్కదోవ తప్పించుకునేదాన్ని పెట్టుకునేదానికి ఎంత ఇంకేం పగలు కొడతారో, ఇక్కడ ఉండేటివి ఏం ఉనిస్తారో అంటే పగల కొడితే ప్రజలు డబ్బు ఇస్తారు, ఇస్తారు. అది ఎంత కావాలా, 10 పైసలు పావులా ఖర్చు పెడితే మిగతా డబ్బులు వచ్చి మన జోబులు వేసుకుంటామా, లేదా ఇంకేం పక్కదోవ చేసుకుంటామా, వడ్డీలకు ఇచ్చుకుంటేస్తామా, ఎట్లా ఇది ఏం చేస్తున్నారు? వల్లభనేని మధుసూదనరావు గారు మిమ్మల్ని అడుగుతున్నాను నేను, పత్రికా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు సమాధానం చెప్పాలి. దగ్గోలు గురునాథ నాయుడు గారు అయితే, గల్లా శ్రీనివాస నాయుడు గారు అయితేనేమి, బద్ది రవికుమార్ గారు అయితేనేమి, సజ్జా నూనెగోపాల్ ట్రెజరరు మంచితనంగా బీగాలు తీసుకున్నారండి. ఏదో సేవ చేస్తాం సేవ చేస్తాం అన్నారు. ఏది సేవ? ఏది సేవ పోయి స్వామి సేవ పోయి ధన సేవ అయిపోయింది. ఇక్కడ మొత్తం ధన దాహంతో ఆకలితో ఉండారు అందరూ, ధన దాహం ఆకలితో ఉండారు.
బీగాలన్నీ బ్యాగులో ఉంటాయి బీగాలు.
ఏంది ఇది అసలు, ఏం జరుగుతుంది ఈ గుడిలో?
ఈ గుడిలో ఇంత ఇంత అరాచకాలు ఈ విధంగా జరుగుతుంటే ఒక్కోటి ఒక్కోటి పగలు కొట్టడం ఏంది అసలు? ఏందండి ఇది? బయట పెట్టాల్సిన తరుణంలో కానీ పత్రిక విలేకరులు కదా మీరు అందరికీ, మిమ్మల్ని పిలుచుకొని మొన్నటికి మొన్న ఒక 15 రోజుల ముందు ఎవరు తెలియకుండా ఉండి ఓపెన్ చేసుకున్నారు. 31,000 వచ్చుకొచ్చింది. దాని వీడియో ఒకటి ఇస్తాను మీకు. నేను సడన్గా వచ్చాను. నేను ఏందా ఏటము ఓపెన్ చేస్తారు మీరు ఉండిలో అని అడిగితే, మా ఇష్టం మా ఇష్టం అన్నారు. మీకు ఏ రైట్స్ ఉన్నాయి? మీకు ఏ అధికారం ఉండాది? మీకు ఏ అధికారం ఉండాది? మీరు అధికారం ఉంటే రా, మీరు తీసుకొచ్చి కాపీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిని ఏమైనా పిలిపించినారు ఉండీలప్పుడు మీరు పిలవాలా? ఇది కంప్లైంట్లో పెట్టినప్పుడు ఉండీలు అసలు తీయకూడదు. పోలీస్ శాఖ అన్నా రావాలా, ఎండోమెంట్ అధికారులన్నా రావాలా, లేదు పత్రిక విలేకరులన్నా రావాలా. ఎవరు లేకుండా 6 మంది రౌండ్ టేబుల్ సమావేశం కూర్చొని ఎంచుకుంటూ దర్జాగా మొన్న ఎవరో ఉండిలో కూడా ఏదో చెప్పినారు, మేము ఏదో కాసులు వేసాం ఏదో అన్నారు. అవి నిజం ఎంత అబద్ధం ఎంత ఉన్నాయా లేవా కూడా తెలియదు. నేను వచ్చే కాడ తీసాడు పోసుకుని ఎంచుకుంటున్నారు. ఏమో ఎంత ఉందంటే 31,000 ఉందన్నాడు. మొన్న ఏమంటే ఏం లేదన్నారు. తర్వాత ఏంటంటే మొన్నటికి మొన్న ఇక్కడ తెప్పొచ్చే కార్యక్రమం జరిగింది, ఉండిలో బాగా పడ్డాయి. ఎప్పుడు వచ్చి ఎండోమెంట్ అధికారులు వచ్చి ఉండిలో డబ్బులు తీసేస్తారు, పడతారు, చూస్తారని ఎప్పటికప్పుడు మాయం చేస్తా చేరారండి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఎందుకు చేస్తున్నారు పని? నేను అడిగిన మీకు ఎవరు ఇచ్చిన రైట్స్ అని అంటే పుస్తకం తీసుకుంటే భయపడి పెరుక్కొని లోపలికి వెళ్ళిపోతున్నారు ఒకరొకరు ఒకరు. ఇంత గోల్మాల్ వ్యవహారాలు జరుగుతుంటే, ఈ విధంగా జరుగుతుంటే దీని మీద అసలు ఏం జరుగుతుంది చేసుకుంటూ మీరు గతంలో కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారికి ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయని మీకు తెలపగా మీరు తక్షణమే స్పందించి గుడికి వచ్చి మీ వంతు మీ న్యాయం మీ కృషి చేసి ఈ గుడిని ఎంతో దూరం తీసుకెళ్ళి అధికారుల దృష్టికి తీసుకెళ్ళేంత ప్రోత్సాహంతో చేసినారయ్యా. మీకు ముందు ముఖ్యంగా ప్రథమ ధన్యవాదం అయ్యా మీకు. అయ్యా, ఈయన చిటామూరి వెంకట్రాయలు గారు ఈ ఆలయానికి మేనేజ్మెంటు, ధర్మకర్త మొత్తం ఇతనేనండి, ఫౌండర్ అన్నీ ఇతనేనండి. ఇతని ఆధ్వర్యంలో 1987లో ఎండోమెంట్ వారు రిజిస్ట్రేషన్ జరిపించున్నారండి. ఈ రిజిస్ట్రేషన్ కాపీకి ఈయనకి మేనేజ్మెంట్ ట్రస్ట్ అని సర్టిఫికేట్ కూడా ఇచ్చినారండి. ఇదిగోండి, దీంట్లో ఉండే అది చూడండి, మేనేజ్మెంట్ ట్రస్ట్ అని మొత్తం ఇచ్చినారు. దీనికి మొత్తం ఇతనే ఏదున్నా పట్టినా చూసుకోవాల్సిన బాధ్యత ఇతనిది మొత్తం. అటువంటి ఆయన్ని అన్ని చేసుకుంటూ వస్తూ ఇక్కడ అవినీతులు జరుగుతూ ఉన్నాయి, స్వామివారి ధనాలు దుర్వినియోగం జరుగుతున్నాయని, ఆదాయాలు బాగా పెరిగినాయి కాబట్టి ఇతను వంతు 2017 నుంచి ఈ విధంగా అన్ని పెరిగినాయని ఆలోచన చేసి ఇతను ఎండోమెంట్ వారికి కంప్లైంట్ పెట్టడం జరిగి ఉండదు. ఆ కంప్లైంట్లో ఈ గతంలో తిరుపతి ఏసీ గారు రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగినది. మీ సమక్షంలో రోజు అన్నీ చూశారు మీరు, అన్నీ జరిగినాయి. తర్వాత ఆయన ఇరు వర్గాలు కూర్చొని పెట్టి వల్లభనేని మధుసూదన్ రావు గారు వర్గాన్ని అనాధికార కమిటీ వర్గం, ఒరిజినల్ కమిటీ అసలు ఆయన ఫౌండరు మేనేజ్మెంట్ ట్రస్ట్ చిటామూరి వెంకటరాయలు గారి వర్గాన్ని కూర్చోబెట్టి ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా జరుగుతుందని అదే ప్లేస్లో కూర్చోబెట్టి జరిపించినారు. ఏదో రాజీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. తర్వాత ఫైనల్గా ఏమన్నారంటే ఇది అయ్యే పని కాదు, ఇక్కడ గోల్మాల్ లెక్కలు ఇదే దుర్వినియోగం జరుగుండాయని ఆలోచన చేసి దానికి ఆయన మాకు ఏమేం చెప్పాలో చెప్పేసి ఆయన బయటకు వెళ్ళిపోయి తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళ ఆఫీస్ నుంచి మా మనిషి వస్తాడు, మీరు లెక్కలు గిక్కలు అన్నీ మొత్తం బయట పెట్టాలండి అని తెలియజేసినారు. దానికి గూడూరు నుంచి ఎండోమెంట్ శ్రీనివాసులు గారైన జరిగిందండి. ఇరు వర్గాలు మళ్ళీ పిలిచాడు, మీరు లెక్కలు బయట పెట్టాలండి అని మా వల్లభనేని మధుసూదనరావు వర్గాన్ని అడిగాడండి. వాళ్ళు ఆము అని మేము ఏం లేదు, అది లేదు, ఆ లెక్కలు ఈ లెక్కలు అని అనేసి తప్పించుకొని వెళ్ళిపోయినారు. మమ్మల్ని పిలిచినారు, మేము వచ్చాము. మేము ఉన్నది ఉన్నట్టు ఇదండి తీసుకుని ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు బాబు గారు గూడూరు అతను నివేదిక ఇచ్చి ఆయన అన్ని పరిశీలించి దీని అన్నీ చూసి ఆయన సంతకం కూడా పెట్టడం జరిగింది. దీని మీద దీంట్లో ఎన్ని కరెక్ట్గా ఉన్నాయి, మీరు ఇచ్చింది కరెక్టేను, వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు మాకు అని నేను పెద్ద అధికారులు కంప్లైంట్ చేస్తానని చెప్పేసి మా దగ్గర స్టేట్మెంట్ తీసుకొని వెళ్ళిపోవడం జరిగిందండి. పట్టారంటే వాళ్ళు రాలేదండి, మేమేం చేయమంటాం ఏం చేయమంటాం అంటే వాళ్ళు పై అధికారుల నుంచి ప్రెజర్ చేసి చూస్తే తీరా చూస్తే గూడూరుకి వెళ్ళి వల్లభనేని మధుసూదన్ రావు గారి వర్గము అనాథగారి కమిటీ ఆడికి పోయి అక్కడ 4 లక్షల చిల్లర పైచిలకు ఇంత వస్తుంది ఆదాయం ఇంకేం లేదు అని అతను చెప్పినాడు. వాళ్ళు చెప్పినారంట, ఆ లెక్కలు ఇచ్చినారంట. ఆయన వండుకొని ఇదేందయ్యా ఇది, ఈ 4 లక్షల చిల్లర అంటే కేవలం రూమ్ రెంట్లో చూస్తే 3,50,000 3,60,000 ఆ రోజు చెప్పినారు. ఇటు చూస్తే ఉండేయడం 1,00,000 రూపాయలు అన్నారు, మాలలు వేస్తే 60,000 ఇంకొక 50,000 లక్ష అన్నారు. ఆడికి 5 లక్షల చిల్లర 6 లక్షలకి వెళ్ళిపోయింది కదా. దీనివల్ల నేను మీరిచ్చిన లెక్కిస్తే నేను తప్ప కళ్ళెదురు కనిపిస్తున్న లెక్కను కూడా ఈకిపోతే ఎట్ట మీరు అని పాపం ఏదో అడిగినారంట. పాపం ఆయన అధికారి ఏం చేస్తాడు, వాళ్ళు ఇచ్చిన లెక్కలు తీసుకొచ్చుకున్నాడు. సరే ఆడికి అయిపోయిందండి. ఆ నుంచి మాకు తెలియజేశారు, ఇదో ఇది ఇచ్చినారండి. ఆ లెక్క ఏది లెక్క ఇదిగోండి, ఎండోమెంట్ శ్రీనివాసులు గారు ఇచ్చింది, ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ అని అతను అనుకొని వాళ్ళు చెప్పిన దానికి కళ్ళెదురు కనిపిస్తుంది విక్టిస్గా అవన్నీ లేదు ఆయనకి పెట్ట అంత కలిపి వస్తుంది అని అన్నారు.
ఉండి ఆదాయం, రూమ్ బాడుగులు, మాలల్లో మొత్తం కలిపి.
ఇది ఇచ్చినాడు. దీని మీద మాకు డౌట్ వచ్చి ఏంది ఇది అని చెప్పి అని ఆలోచన చేసుకొని ఇది చాలా దూరం, ఇది చాలా అంత గందరగోళాలు జరుగుతున్నాయి, స్వామివారి ధనము ప్రజల ధనము దుర్వినియోగం జరుగుతుందని నేరుగా నేను పెద్ద అయినా మేము తీసుకెళ్ళి ప్రజాప్రతినిధులైన మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కలవడం జరిగిందండి. కలవడం జరిగింది.
అర్జీ ఇవ్వటం చూడండి, అర్జీ చూడండి, అర్జీ ఇవ్వటం జరిగింది. అన్ని విన్నపించాము. ఈ ఫైల్స్ మొత్తం డేటా మొత్తం చూశాడు. అన్ని చూసి వాళ్ళ పిఎల్ ఓఎస్డీలు అందరూ చెక్ చేసి దీనికి ఆలయానికి పెద్ద నేను ధర్మకర్త అన్ని ఇతనేను, మేనేజింగ్ ట్రస్ట్ ఇతనేను, వాళ్ళు ఎట్ట కమిటీ ఫామ్ చేస్తారు, ఏం చేస్తారని చెప్పి వెంటనే స్పందించి ఎండోమెంట్ మినిస్టర్ గారైన డిప్యూటీ సీఎం గారు కొట్టు సత్యనారాయణ గారికి లెటర్ ఇవ్వడం జరిగిందండి. సత్యనారాయణ గారికి లెటర్ ఇవ్వడం జరిగిందండి. ఇది ఇదండి ఆయన సమక్షంలో ఫోటో. మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కొట్టు సత్యనారాయణ గారు స్పందించి వెంటనే దీన్ని పరిగణనలోకి తీసుకొని సీరియస్లీ యాక్షన్ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోమని తెలిపి అక్కడే స్పాట్లోనే ఇదండి ఎస్ఎస్ సత్యనారాయణ గారు కమిషనర్, దేవాదాయ శాఖ కమిషనర్ గారికి అక్కడే ఇవ్వడం జరిగిందండి. ఇన్ని జరిగి చూసి అన్ని ఆలోచన చేసి కమిషనర్ని చూసుకోండి, మీకు ఇక్కడ మా గుంటూరు డీసీ నుంచి మీకు ఒక లెటర్ కాపీ వస్తుంది, ఆ లెటర్ కాపీ వస్తుంది మీకు, మిమ్మల్ని ఇరు వర్గాలను పిలిపించి కూర్చోబెట్టి ఆడ ఏముంది, ఏం జరుగుతుంది, ఇక్కడ ఏమున్నాయి చూసుకున్నాక తదుపరి మీకు ఈవోని అపాయింట్ చేస్తామని తెలిపినారు. అప్పటికే ఈ గుడి మీకు తెలియకుండానే శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయము ఎండోమెంట్లో పూర్తిగా విలీనం అయిపోయి మీకు వచ్చి దీని పబ్లికేషన్ నెంబర్ 22033 ఇప్పుడు కొట్టుకున్నా వస్తుంది. ఇది మొట్టమొదటి అయ్యప్ప స్వామి టెంపుల్ ఎండోమెంట్లో కలిసిపోయినది. ఇది ఉత్త అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే ఎండోమెంట్లో తీసుకోరు. అందుకే వాళ్ళు శ్రీ స్వామి అయ్యప్ప దేవస్థానము అని పెట్టి ముందు స్వామి అంటే కుమార స్వామి, వినాయక స్వామి రావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి రావచ్చు, ఏ స్వాములైనా రావచ్చు. అందుకు తెలివిగా ఆ రోజుట్లోనే మేధావులు, లాయర్లు, నిపుణులు అందరూ దాన్ని ఆలోచన చేసి ఆ పేరు పెట్టి దాన్ని ఎండోమెంట్లో కలపడం జరిగిందండి. ఇన్ని జరిగినాయి. వచ్చిన మాకు కమిషనర్ గారు ఒక లెటర్ ఇచ్చారు, మీకు గుంటూరు డీసీ వస్తాడని. గుంటూరు డీసీ గారిని కలిస్తే మా మనుషులు వస్తారండి, మిమ్మల్ని పిలుస్తామని అన్నారు. సరే పిలిచిన వచ్చినారు వాళ్ళు, ఆయన ఏమో రాలేదు. ఇక్కడ మన గ్రూప్ దేవస్థానం ఈవో గారైన శ్రీనివాసరెడ్డి గారు వచ్చినారండి. మమ్మల్ని పిలవలేదు. అసలు మేనేజ్మెంట్ ట్రస్ట్ అయినా అసలు పిలవలేదు. ఏ పార్టీ రిజిస్టర్ బుక్ ఉన్నాయని పిలవలేదు. ఎవరిని అసలు ఎవరిని పిలవలేదు. పిలవకుండా వల్లభనేని మధుసూదన్ రావు గారు అనాథ గారి కమిటీ వాళ్ళు మాత్రం పిలుచుకొని వాళ్ళు ఏమి ఇస్తారు ఇచ్చేసి.